Welcome to my channel. నేను ఈరోజు ఆంధ్ర స్టైల్లో కందిపప్పు చారు కాస్తున్నాను. ముందుగా ఒక కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇది శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ముందు శుభ్రంగా వాష్ చేసేసుకున్నాక ఈ కప్పుతో 2 కప్పులున్నర వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక పచ్చిమిర్చి సన్నగా చీరుకుల్లా చీరుకొని 3 వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి కొద్దిగా. ఆయిల్ వేస్తున్న మీద పొంగకోకుండా ఉంటుంది. ఇది నేను రైస్ ఆ కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాను. రైస్తో పాటు పప్పు ఇది కూడా పెట్టేసుకుంటున్నాను. మీడియం సైజు పెద్ద సైజు టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కుక్కర్లో పెట్టుకొని 4 విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. పప్పు అంతా మొత్తం బాగా కలబెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేదాకా కలబెట్టేసుకోవాలి. ఈ గిన్నెతో ఒక గిన్నెడు చింతపండు పులుసు పోసుకోవాలి. పోసుకున్నాక మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకోవాలి. బాణీ పెట్టుకున్నాక ఈ గరిటతో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. దీంట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. దీంట్లో ఇలా కలబెట్టుకొని చింతపండు పోసుకున్నది పోసేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా వాటర్ కూడా పోసేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మనం కారం సరిపడగా, మనం ఎంత కారం కావాలనుకుంటే అంత కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కంటైనర్లో వచ్చేలాగా మరగబెట్టుకోవాలి. ఈ విధంగా స్లోగా ఒక 10 నిమిషాలు మరగబెట్టేసుకొని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటాం. ఆంధ్ర స్టైల్ పప్పుచారు ఈ కంటైనర్లో వచ్చేలాగా మరగబెట్టుకోవాలి. ఈ విధంగా స్లోగా ఒక 10 నిమిషాలు మరగబెట్టేసుకొని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటాం. ఆంధ్ర స్టైల్ పప్పుచారు టేపుడు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇవి వేసుకొని వేపుకోవాలి. పావు స్పూన్ పసుపు, పసుపు వేసుకున్నాక క్యారెట్ వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. దానికి సరిపడినంత వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. క్యారెట్ వల్ల రక్తం లేని వాళ్ళకి రక్తం పడుతుంది. క్యారెట్ వల్ల చాలా మంచిది, ప్రోటీన్ అవన్నీ కూడా ఉంటాయి. మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి.